Hi viewers, Pushpa 2 cinema దాదాపు ఒక 2-3 సంవత్సరాలు బట్టి నడుస్తూ ఉన్నా ఏది షూటింగ్. బట్ ముందుగా చెప్పింది ఏంటి, 2024 ఆగస్టు 15న సినిమా రిలీజ్ అని. నేను సైతం ఇదేంట్రా బాబు ఇంత లాంగ్ పీరియడ్ అని చెప్పేసి అనుకున్నా. కానీ ఏంటో కాలం టక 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 మూవ్ అయిపోయింది. అరే ఇంత త్వరగా అయిపోయింది ఏంట్రా కాలం అన్న ఫీలింగ్ కూడా నాకు వచ్చింది. బట్ చివరికి ఇప్పుడు ఏమైంది, pushpa 2 movie ఇప్పుడు కాదు, ఆగస్టు 15 కాదన్నారు. ఎప్పుడెప్పుడంటే సెప్టెంబరా అక్టోబర్ దసరాకి ఇస్తారంటే ఎప్పుడు డిసెంబర్కి పట్టుకెళ్ళారు. డిసెంబర్ 6, 2024 అన్నారు. ఇక ఇమ్మీడియట్గా అంతా అనుకున్నది ఏంటి, పుష్ప భయపడ్డావా ఏందబ్బా, భయపడ్డావా ఏంది అంటూ రకరకాలుగా టైటిల్స్ పెట్టి తమ్నెల్స్ పెట్టి న్యూస్ కొడతా ఉన్నారు. ఫస్ట్ భయపడతాం అనేది ఏంటో ఒకసారి ఇక్కడ మాట్లాడుకుందాం. స్టిల్ ఏపీలో మొన్న పోలింగ్ అప్పుడు కానీ కౌంటింగ్ అప్పుడు కానీ ఉన్న వేడి ఏదైతే ఇంకా చల్లారలే. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారాలు చేస్తూ కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ మంత్రి బాధ్యతలు తీసుకునే క్రమంలో ప్రమాణ స్వీకారం అయిపోయింది, మంత్రిగా బాధ్యత తీసుకోవడం అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది. సో రోజుకు న్యూస్ అప్డేట్ వస్తుంది. ఇటువంటి మూమెంట్లో అల్లు అర్జున్కు సంబంధించి వెళ్ళి ఆ శిల్ప రవిచంద్రన్ ఎవరో పర్సన్ నంద్యాలకు సంబంధించి అతను సపోర్ట్ ఇచ్చాడు వెళ్ళి మరి. వాస్తవానికి అల్లు అర్జున్ అంటే మెగా ఫ్యామిలీలో ఒక మెంబర్, నో డౌట్. క్లియర్గా అల్లు అరవిందే చెప్పున్నారు, మా ఇంటికి అల్లుడు కాదు ఇంకా అసలు మేము వర్ణించలేము, the best అన్న వేళ చెప్పుకొచ్చాడు. ఈయన లేకపోతే మేము లేమన్న వేలో కూడా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు ఆయన. ఈ మధ్య ఏదో కొత్తగా అల్లు రామలింగయ్య వల్లే మేము అంత అనేది అంటున్నారు. కానీ అల్లు రామ అస్సలు తక్కువ చేయనండి, నో డౌట్ అల్లు రామలింగ చాలా గొప్పవాడు. అయితే ఇండస్ట్రీలో ఒక స్టార్డమ్ అన్న వేలో వీళ్ళంతా ఎదిగారు అంటే దానికి కారణం మెగా ఫ్యాన్స్. మెగా ఫ్యాన్స్ అంటే ఎవరు? చిరంజీవి అభిమానులే. అండ్ చిరంజీవి గారు, ఆ తర్వాత నాగబాబు గారు నటించారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యారు. బట్ పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఇంకా పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటూ మెగా ఫ్యాన్స్ అంటూ ఎవరు లేకుండా అంతా ఒకే ఫ్యాన్స్ అన్నప్పుడు కొన్ని కోట్ల మంది కదా. ఇంకా ఆ తర్వాత తరం అన్నప్పుడు ఎవరండి? రామ్ చరణ్, అల్లు అర్జున్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, లైక్ వీళ్ళంతా, అల్లు శిరీష్ లైక్ ఇలా. సినిమాలు బాగుంటేనే ఎవరైనా చూస్తారు. కానీ అరే మనోడు అనుకున్నప్పుడు సినిమా ఏ కొంచెం అటు ఇటుగా ఉన్నా చూస్తారు, 2-3 సార్లు చూస్తారు. అలా అల్లు అర్జున్ అనే వ్యక్తి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడంటే ఖచ్చితంగా మెగా అభిమానులే కారణం. బట్ ఆ మనిషి జనసేన పార్టీకి జస్ట్ ట్వీట్లో సపోర్ట్ చేసి డైరెక్ట్గా అంతానేమో పిఠాపురం వెళ్తూ ఉంటే మెగా ఫ్యామిలీ వాళ్ళు అన్నారు అంత, ఇంక్లూడింగ్ వాళ్ళ నాన్న అల్లు అరవింద్ సహా. ఈ మనిషి మాత్రం ఏం చేసినాడు, ఇటు వెళ్ళాడు నంద్యాల. అది కూడా ఏమన్నాడు మళ్ళీ, ఈయన రమ్మని చెప్పలే, నేనే వచ్చే గతంలో మాట ఇచ్చాను కాబట్టి అని ఓవర్ యాక్షన్.
ఏమైంది తీరా ఆయన ఓడిపోయాడు. ఆయన మీద ఫరూక్ 11,000 12,000 మెజారిటీతో గెలిచాడు. ఇప్పుడు మంత్రి అయ్యాడు ఆయన. సో విషయం ఏంటి, ఆ రోజు జనసేన వాళ్ళకి వచ్చిన కోపం ఉంది కదా, మామూలుగా లేదు. ఎందుకు? వైసీపీ వాళ్ళు అల్లు అర్జున్ జగన్కే సపోర్ట్ అంటూ నానా రకాలుగా వైరల్ చేసి పడేశారు. ఇంకేముంది, Allu Arjun fans mega fans అంటూ తెలిస్తే మనం గ్యాప్ లాంటిది కూడా వచ్చేసింది. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే ఈరోజు pushpa 2 కనుక రిలీజ్ అయితే రేపు ఆగస్టు 15న ఖచ్చితంగా ఈ వ్యతిరేకత అనేది సినిమా మీద పడిద్ది. సినిమా ఏ కొంచెం అటు ఇటు ఉన్నా డిజాస్టర్ అయింది. ఒకవేళ ఎంత బాగున్నా కానీ కావాలని వాంటెడ్గా నెగిటివ్ వేలో లాగేస్తారు దాన్ని, వద్దురా బాబు అనేది ఒక వర్షం వినిపిస్తూ ఉంది. అందుకే పోస్ట్ పోన్ చేద్దాం. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, వాస్తవానికి సుకుమార్ ప్లానింగ్ ప్రకారం షూటింగ్ అంతా అయిపోయిందని మనకు తెలుస్తుంది. బట్ అల్లు అర్జున్ మొత్తం వచ్చిన రషెస్ లైక్ ఇవన్నీ చూసి ఆ పాట బాలేదని ఈ పాట బాలేదని లేదు మళ్ళీ షూట్ చేయాలని చెప్పేసి అతను అయితే కొంత చెప్పాట. బయటకు వచ్చేసి 40% 30% షూటింగ్ అని అంటున్నారు. మనకి నెంబర్ లేదు, కానీ ఇంకా షూటింగ్ బ్యాలెన్స్ ఉండటానికి కారణం, ఇంకా రీషూట్ చేయాలని చెప్పడానికి కారణం అల్లు అర్జున్ అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే సుకుమార్ ఈసారి తీసినటువంటి కొన్ని షార్ట్స్ అవి అల్లు అర్జున్ నచ్చలేదట. సో దాంతో మరల తీయాలని చెప్పటం, సుకుమార్ ఒప్పుకోకపోయినా ఇంకా అల్లు అర్జున్ హీరో చెప్పాడు కదని చెప్పేసి మరల రీషూట్. మళ్ళీ రీషూట్ అంటే మళ్ళీ అందులో ఉన్నటువంటి క్యారెక్టర్ ఆర్టిస్టు వాళ్ళ షెడ్యూల్ అవన్నీ కుదరాలా, ఓ అమ్మ పెద్ద ఇది. దాంతో ఇక డేట్లు ఇవ్వటం వద్దులే, ఎప్పుడు ఇంకా ఈ రెండు పెట్టుకుందాం, ఈలోపు ఏదైతే వర్క్ అనేది ఉంటుందో ప్రొడక్షన్ ఏమంటారు, సినిమా షూటింగ్ అయిపోయింది, ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ ఇవన్నీ ఉంటాయి కదా ఆ వర్కులు, తర్వాత ఇంకా బ్యాలెన్స్ ఏదైనా ఉంది అంటే విఎఫ్ఎక్స్లు గ్రాఫిక్స్లు ఇంకా అవి ఇవి అన్న మొత్తం చేపించేసుకొని ప్రశాంతంగా డిసెంబర్కి వదులుదాం. ఈలోపు సినిమాకు సంబంధించిన నెగిటివిటీ ఏదైనా ఉంటే జనాలకి అల్లు అర్జున్ మీద అది తగ్గిపోయింది. అండ్ అప్పుడు చక్కగా ఎవరు టైం అంటారు, ఎవరు వేలో వాళ్ళు ఉంటూ ఉంటారు. ఈ రాజకీయాలను ఏమి లేకుండా ప్రశాంతంగా మూవీ లవర్స్ అన్న వాళ్ళు మొత్తం ఎంజాయ్ చేస్తారు. అండ్ అన్నింటికి మించి సినిమాకు సంబంధించి the best వేలో మనం అవుట్పుట్ కూడా ఇవ్వచ్చు అన్న వేలో మూవీ టీం మొత్తం ఆలోచించి డిసెంబర్ అనేది ప్లాన్ చేస్తారని మనకు తెలుస్తుంది. సో కన్క్లూజన్, పుష్ప భయపడ్డాడంటే సుకుమార్ తీస్తూ ఉన్నప్పుడు నటించినటువంటి ఈయనకి అల్లు అర్జున్కి ఎందుకు అర్థం కాలేదు, ఎందుకు చూసుకోవాలా? చూసుకున్నాడు. కానీ ఇప్పుడు నిజంగానే అతనిలో ఏదో భయం మొదలైంది, ఇలా ఉంటే ఆడదు అని చెప్పేసి. సో భయం మొదలైంది, భయపడ్డాడు, అందుకే రీషూట్ అంటున్నాడని ఒక టాకు. అండ్ ఇప్పుడు రిలీజ్ చేస్తే లేనిపోయిన తలనొప్పి ఇంకో టాకు. అన్నింటికి మించి ఓ అబ్బాయి ఇంకా చాలా పని ఉంది మూవీకి సంబంధించి, ఎంత హడావుడిగా చేసినా ఆగస్టు వాళ్ళకైతే అవ్వదు, మళ్ళీ సంక్రాంతికి సారీ అదో దసరాకి వాటికి ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, సో మందొద్దు, డిసెంబర్కి అయితే ఏముండాలని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ వాస్తవం డిసెంబర్లో గేమ్ చేంజర్ ఉంది, రామ్ చరణ్ ఉంది, అండ్ మన కన్నప్ప విష్ణు కూడా అప్పుడే ఉందని అంటున్నారు. మరి అప్పుడు ఎలా ఉండిద్దో ఏంటో చూద్దాం. డేట్లు మారతాయా లేదా డిసెంబర్ 6 ఉంచుతారా? Let's wait and see.